మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి సిబిఐ కేసులో క్లీన్ చిట్ వచ్చింది. నెల్లూరు కోర్టులో ఫైల్స్ మిస్సింగ్ కేసులో కాకాణి విచారణ ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదమూడవ తారీఖున నెల్లూరు కోర్టులో కొన్ని కీలక ఫైళ్లు మిస్ అవ్వడంతో అప్పటికే మరో కేసులో అదే కోర్టులో విచారణ ఎదుర్కొంటున్న కాకాణి గోవర్ధన్ రెడ్డి కోర్టులో ఫైళ్లు మాయం చేశారంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి అప్పట్లో సంచలన ఆరోపణలు చేశారు. కోర్టులో దొంగతనం అప్పట్లో సంచలనం కావడంతో పాటు న్యాయస్థానం కూడా ప్రెస్టేజ్గా తీసుకుంది. ఈ మేరకు కోర్టు ఈ విషయంలో సిబిఐ విచారణకు ఆదేశించింది. ఏడాది పాటు ఎనభై ఎనిమిది మంది సాక్షులను సిబిఐ విచారించింది. ఈ కేసులో కాకాణి ప్రమేయం లేదంటూ నాలుగు వందల మూడు పేజీల ఛార్జ్ షీట్ సిబిఐ దాఖలు చేసింది. దీంతో ఈ కేసు నుండి క్లీన్ చిట్ ఇస్తూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని సిబిఐ నిర్దోషిగా ప్రకటించింది. ఈ తీర్పుతో కాకాణిపై సోమిరెడ్డి ఆరోపణలను తోసిపుచ్చినట్లు అయింది. ఫైళ్ల దొంగతనం కేసులో సయ్యద్ హయత్, షేక్ ఖాజా రసూల్ అని ఇద్దరినీ దోషులుగా తేలుస్తూ సిబిఐ ఉత్తర్వులు జారీ చేసింది. తమ నాయకుడిని నిర్దోషిగా ప్రకటించడంతో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఫాలోయర్స్ మరియు వైసీపీ క్యాడర్ సంబరాలు చేసుకుంటున్నారు. మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి సిబిఐ కేసులో క్లీన్ చిట్ వచ్చింది. నెల్లూరు కోర్టులో ఫైల్స్ మిస్సింగ్ కేసులో కాకాణి విచారణ ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదమూడవ తారీఖున నెల్లూరు కోర్టులో కొన్ని కీలక ఫైళ్లు మిస్ అవ్వడంతో అప్పటికే మరో కేసులో అదే కోర్టులో విచారణ ఎదుర్కొంటున్న కాకాణి గోవర్ధన్ రెడ్డి కోర్టులో ఫైళ్లు మాయం చేశారంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి అప్పట్లో సంచలన ఆరోపణలు చేశారు. కోర్టులో దొంగతనం అప్పట్లో సంచలనం కావడంతో పాటు న్యాయస్థానం కూడా ప్రెస్టేజ్గా తీసుకుంది. ఈ మేరకు కోర్టు ఈ విషయంలో సిబిఐ విచారణకు ఆదేశించింది. ఏడాది పాటు ఎనభై ఎనిమిది మంది సాక్షులను సిబిఐ విచారించింది. ఈ కేసులో కాకాణి ప్రమేయం లేదంటూ నాలుగు వందల మూడు పేజీల ఛార్జ్ షీట్ సిబిఐ దాఖలు చేసింది. దీంతో ఈ కేసు నుండి క్లీన్ చిట్ ఇస్తూ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని సిబిఐ నిర్దోషిగా ప్రకటించింది. ఈ తీర్పుతో కాకాణిపై సోమిరెడ్డి ఆరోపణలను తోసిపుచ్చినట్లు అయింది. ఫైళ్ల దొంగతనం కేసులో సయ్యద్ హయత్, షేక్ ఖాజా రసూల్ అని ఇద్దరినీ దోషులుగా తేలుస్తూ సిబిఐ ఉత్తర్వులు జారీ చేసింది. తమ నాయకుడిని నిర్దోషిగా ప్రకటించడంతో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఫాలోయర్స్ మరియు వైసీపీ క్యాడర్ సంబరాలు చేసుకుంటున్నారు.